మన బుజ్జిగాడు ఎక్కడికి వచ్చాడో తెలుసా? చూసేయండి చూసేయండి, ఒక అందమైన విలేజ్కి అయితే తీసుకొచ్చేసాడు.
బుజ్జిగాడికి పెళ్ళి ఎప్పుడు చేస్తున్నావా?
బుజ్జిగాడు అంటేనే బుజ్జిగాడు. మార్నింగ్ నుంచి ఒక అందమైన ప్రదేశాలను అయితే మనకు చూపెడుతున్నాడు. Thank you బుజ్జి. ఈ విలేజ్ చూసారు కదా, ఈ విలేజ్కి వెళ్ళడానికి రావడానికి ఇదే దారి అంట. డైలీ ఈ దారి ద్వారానే వాళ్ళు పైకి కిందకి బయటికి రావాలంటే ఎంత పైకి రావాలంటే చూడండి. మీరు ఇప్పుడు చూస్తున్నది ఈ విలేజ్ ఫ్రూట్ దబ్బకాయ.
దగ్గర ఎంసీ ఎంసీడి
దబ్బకాయ
ఎంసీడీ అమ్మా విలేజ్ మోతుగూడెమా? నేను మోతుగూడెం విలేజ్.
దగ్గర మనం ఈ ఫ్రూట్ తీసుకున్నాం.
విలేజ్కి రావాలంటే ముందు మనకి ఆ పుష్ప బ్రిడ్జ్ పక్కన నుంచి ఈ టనెల్ కనిపిస్తుంది.
చాలా పుల్లగా ఉందంటే మనకి సాల్ట్ తీసుకురావడానికి చూడు ఎక్కడి వరకు వెళ్ళారు, అక్కడ కనపడుతున్నారు కదా,
ఈ టనెల్ పక్కనే మనకి ఎంసీడీ అని విలేజ్ ఉంటుంది.
అక్కడ ఉన్నారు. మళ్ళీ ఈ మెట్ల ద్వారా పైకి రావాలి. మనకనే కాదు వచ్చిన వాళ్ళకి సాల్ట్ ఉంటే బాగుంటుందని ఉద్దేశంతో వాళ్ళు సాల్ట్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు.
అసలు ఈ విలేజ్కి వెళ్ళాలంటే ముందు ఏంటంటే ఈ కింద మెట్లులాగా ఏర్పాటు చేశారు. ఇలా మెట్ల
కానీ ఈ మెట్లు డైలీ మీ పై కిందకి పైకి ఈ మెట్ల ద్వారా వెళ్తారా?
ఇదే దారి
ఎన్ని మెట్లు ఉంటాయి?
తమ్ముడు
యాభై మెట్ల.
లేదా?
మీరు ఇప్పుడు చూస్తున్న విలేజ్ పేరు ఎంసిడి, అంతేనా? MCD village. అసలు చాలా అంటే చాలా నేచర్ చూడు మనల్ని ఎంత ఆకట్టుకుంటుందో. చుట్టూ కొండలు, మధ్యలో చిన్న చిన్న ఇల్లు, పొలాలు. ఇంకా ఈ లొకేషన్ చూడడానికి ఊటీ కొడైకెనాల్ వెళ్ళని అవసరం లేదు అసలు,
అమ్మా.
వేరే లెవెల్. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ మోతుగూడెం దగ్గర ఉన్న డొంకరాయి డ్యామ్. ఈ డ్యామ్ చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ మూవీ షూట్స్ అలాగే ప్రీ వెడ్డింగ్ షూట్స్ జరుగుతూ ఉంటాయి. చాలామంది టూరిస్టులు వస్తూ ఉంటారు. చాలా అందంగా ఉన్న ఈ లొకేషన్ మీకు పూర్తిగా చూపెడతాను. అలాగే మూవీలో పుష్ప మూవీ ఇక్కడ షూట్ చేసిన కొన్ని క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను ఈ వీడియోలో, చూడండి ఒకసారి. వాటర్ ఫ్లోటింగ్ చూడండి ఒకసారి ఎలా వస్తుందో.
గాయస్ చూసారా ఈ బ్రిడ్జి? దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు చూపెడతాను. చాలా మందికి తెలుసు బ్రిడ్జి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. వాటర్ పైన ఫ్లోటింగ్ చూడండి ఎంతలా వెళ్తుందో. గాయస్ మనం కోర్బాయి డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఆ ఈ సీన్ పుష్పలో ఒక సీన్ ఉంటుంది ఈ బ్రిడ్జ్ మీద. ఆ పైన వీడియో ఇస్తాను, వీడియో పైన చూడండి. ఈ బ్రిడ్జి చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో టూరిస్ట్ ప్లేసులు మన vinnu vihari యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మారేడుమిల్లికి సంబంధించిన వీడియోస్ అలాగే మోతుగూడెంకి సంబంధించిన వీడియోస్ నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇలాంటి ఎన్నో టూరిస్ట్ ప్లేసులు మన ఛానల్లో ఉంటాయి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. నేను మీ vinnu vihari.